మానవ జన్మ అత్యంత అదృష్టకరమైంది అని అంటూ ఉంటారు. అయితే మనిషికి ఉన్న అత్యంత జ్ఞానంతో భూమి మీద ఉన్న ప్రతి జీవి మీద తన ఆధిపత్యాన్ని ఇప్పటికే చూపించాడు. మనిషికున్న మేధస్సుతో అంతరిక్షానికి నిచ్చెలు వేస్తున్నాడు. కానీ భూమి మీద ప్రతి జీవి అంతం అవ్వాల్సిందే. అలాగే మనిషి కూడా ఏదో ఒక రోజున అంతం అవుతాడు. అంటే అది సహజంగా అంతమైతే పర్వాలేదు. కానీ చిన్న వయసులో ప్రతి దేశానికి యువత ఒక అమూల్యమైన పెట్టుబడి అని ఎన్నోసార్లు చెబుతూ ఉంటాను. అలాంటి యువత మధ్యలోనే వివిధ రకాలైన నిరాశ నిస్పృహలతో, లేకపోతే జీవితంలో ఎదగలేమనో, లేకపోతే జీవితంలో ఏమి సాధించలేమనో కొన్ని రకాలైన అనుమానాలకి, అపోహలకి, అభద్రతా భావానికి గురయ్యి మధ్యలోనే చనిపోయేవారు చాలామంది. మన దేశంలో యువత ముఖ్యంగా కుటుంబ కలహాలకు సంబంధించి, ప్రేమ వైఫల్యాలకు సంబంధించి, చదువుల పరంగా ఈ మూడు ఏరియాస్కు సంబంధించి ఎక్కువగా ఆత్మహత్యలు చేసుకుంటున్న వైనం ఈ మధ్య బయటకు వచ్చింది. ప్రపంచంలో అత్యంత బలమైన యువత కలిగిన దేశాల్లో భారతదేశం మొట్టమొదటి స్థానంలో ఉంది. దీన్ని మనం గర్వంగా చెప్పుకొని యువతను సక్రమైన రీతిలో ఉపయోగించుకుంటే మన దేశం అద్భుతాలు సాధిస్తుంది. కానీ ఆ యువత పెడదోవ పట్టడము, నిర్లక్ష్యంగా వ్యవహరించడము, అలాగే ఎంతో జీవితం ఉండి ఎన్నో అద్భుతాలు సాధించాల్సిన కొందరు యువతి యువకులు అర్ధాంతరంగా మధ్యలోనే తనువు చాలిస్తున్నారు బలవంతంగా. National crime records bureau NCRB లెక్కల ప్రకారము కుటుంబ కలహాలతో యువతి యువకులు 48% ఆత్మహత్యలు చేసుకున్నారనే ఒక సంఖ్య బయటకు వచ్చింది. ఇది నిజంగా అత్యంత విషాదకరమైన సంఖ్య. కేవలం కుటుంబ సమస్యలతో 48% యువతి యువకులు చనిపోవడం జరిగింది. ప్రేమ కారణాలతో 8% మంది, తరువాత వివాహానికి సంబంధించి 7.5%గా బలవంతపు మరణాలు నమోదవ్వడం జరిగింది. ఇకపోతే వరకట్నానికి సంబంధించి 28% ఆత్మహత్యలు నమోదవగా అందులో 93% మంది మహిళలు ఉన్నారు. 18-30 ఏళ్ల మధ్య ఉన్నటువంటి వారిలో 50% ఆత్మహత్యలు రిలేషన్షిప్ అలాగే వివాహ ఒత్తిడి కారణంగానే చనిపోతున్నారని లెక్కలు తెలియజేయడం నిజంగా బాధాకరం. ఈ సంఖ్యలు తగ్గించాలంటే ప్రతి ఒక్కరూ వీటి పట్ల అవగాహన కలిగి ఉండాలి. అలాగే కుటుంబానికి సంబంధించి కుటుంబ సమస్యలతో చనిపోతున్న సంఖ్య ఎక్కువగా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ కుటుంబంలోనే బాధ్యత తీసుకొని ఆ కుటుంబంలో అటువంటి యువతి యువకుల మీద ప్రభావం పడకుండా పెద్దలు బాధ్యత తీసుకొని యువతి యువకులను కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే ఇక వరకట్నానికి సంబంధించి బాధితులు ఎక్కువగా ఆత్మహత్యలు నమోదుతున్న నేపథ్యంలో ఇప్పటికే చట్టాలు బలంగా కొందరికి, బలహీనంగా కొందరికి పనిచేస్తున్న నేపథ్యంలో ఈ వరకట్న బాధిత మహిళలను కూడా కాపాడాల్సిన అవసరం ఉంది. ఇంకా ప్రేమ సంబంధించిన వైఫల్యాలు కావచ్చు, ప్రేమకు సంబంధించిన మరణాలు నిజంగా వాటిని యువతి యువకులకు సరైన కౌన్సిలింగ్ ఇస్తే ఆ ప్రేమ వివాహాలకు సంబంధించి ప్రేమ వైఫల్యాలకు సంబంధించిన మరణాలు చాలా వరకు తగ్గించే అవకాశం ఉంది. దీనిపై ప్రతి ఒక్కరు కూడా మాట్లాడాలి. ప్రతి ఒక్కరూ బాధ్యతతో మెలిగినప్పుడు ఈ యొక్క ఆత్మహత్యల్ని మనం తప్పకుండా నివారించగలం. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.